ఉపాధ్యాయుల పాత్ర కీలకం. మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం బోయిన్పల్లి బాపూజీ నగర్ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులతో కలిసి సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జంపన మాట్లాడుతూ, ఈ ఒక్కరోజు విద్యార్థులకు ఉపాధ్యాయులుగా అయ్యే అవకాశం వస్తుందని గుర్తు చేస్తూ, ఉపాధ్యాయులుగా పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించారు. సమున్నత జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని, దేశానికి జ్ఞాన సంపన్నులైన, అంకితభావం కలిగిన యువతను అందించేందుకు పాఠశాల, కళాశాల దశల నుండే ఉపాధ్యాయులు కృషి చేస్తారన్నారు. జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నా గురువులను మరవకూడదన్నారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ఆశీర్వాదం, పద్మావతి, సరితారాణి, శోభారాణి, హరినాథ్, అనితలు పాల్గొన్నారు.